మేడిపండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును అన్నట్టు షాక్ అవుతున్నారా నా పాదాలను చూసి? ఏం చేయమంటారండి, నేను మీలాంటి సాధారణమైన అమ్మాయినే కదా. శీతాకాలం వచ్చేసింది, హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ అమ్మాయిలు ఇలాంటి ప్రాబ్లమ్ని ఖచ్చితంగా ఫేస్ చేస్తూనే ఉంటారు. కాలేజీకి వెళ్ళేటప్పుడు, జాబ్స్కి వెళ్ళేటప్పుడు ఎలాంటి చెప్పులు వేసుకున్నా చూడడానికి చాలా వేడిగా ఉంటాయి కదా. అందుకే మన స్టార్ ఇంగ్రీడియంట్ని మీ ముందుకు తీసుకొచ్చేసాను. వంటలు చేసి చేసి నీ మైండ్ దొబ్బినట్టుంది అక్క, స్టార్ ఇంగ్రీడియంట్ కాదు స్టార్ ప్రోడక్ట్ అనాలి. అదేనండి star product, the amazing product from Amazon అనమాట. సో అండర్ బడ్జెట్ థౌజండ్ రూపీస్లో వచ్చేసింది. నేను వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాను. అప్పుడు నేను యూట్యూబ్లో, ఇన్స్టాలో ఇలా వీడియోస్ చేయట్లేదు కాబట్టి మీకు చూపించలేకపోయాను. బట్ ఇప్పటికైతే లేట్ అయిపోలేదు కదా. సో ఇలాంటి ప్రాబ్లమ్ని మనమే సాల్వ్ చేసుకోవాలి కాబట్టి మంచి ప్రోడక్ట్ తీసుకొచ్చేసాను మీ ముందుకి. చాలా అంటే చాలా బాగుంది. వన్ ఇయర్ నేను ఇంత జాగ్రత్తగా యూజ్ చేశాను, త్రీ ఫోర్ ఇయర్స్ కూడా వచ్చేసింది ఈజీగానే. మనకి దీనికి త్రీ బ్లేడ్స్ ఇచ్చారు, నార్మల్, మీడియము, సూపర్ ఫాస్ట్ అనమాట. అంటే చాలా హార్డ్గా ఉంటుంది అది బ్లేడ్ అనేది, సూపర్ వర్క్ చేస్తుంది. ప్రతి అమ్మాయి దగ్గర ఉండవలసిందే ఇది. మీకు తెలిసిందే కదా, వాటర్లో ఎక్కువ ఉన్నప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం మనం. దీనికి ఒక ఛార్జింగ్ వైర్ కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. నేను కమర్షియల్గా బిహేవ్ చేయను, నన్ను ఫాలో చేస్తేనే లింక్స్ ఇస్తాను, అలాంటిది ఏం లేదు. మీరు అమెజాన్లోకి వెళ్ళిపోయి డైరెక్ట్గా క్యాలస్ రిమూవర్ అని సెర్చ్ చేసేసి ఫోర్ పాయింట్ ఉన్నదాన్ని తీసేసుకోండి. Thank you for watching. Subscribe.